Vinjamuru మండలంలో ఇటీవల కురిసిన మొంథా తుఫాన్ వల్ల ఉపాధి కోల్పోయిన చేనేత కార్మికులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలనే సంకల్పంతో ఏర్పాటు చేసిన ఉచిత బియ్యం సరుకుల పంపిణీ కార్యక్రమం సక్రమంగా జరగలేదని వింజమూరు బీసీ కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గురువారం కాలనీవాసులు తాసిల్దార్ను కలిసి పరిహారం పంపిణీ విషయంపై జరిగిన విషయాలను తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వింజమూరు పంచాయతీ పరిధిలో సుమారు రెండు వందల ఇరవై ఐదు పైచిలుకు చేనేత కుటుంబాలు నివసిస్తున్నాయని, ఇంకా డెబ్బై కుటుంబాలకు నష్టపరిహారం అందలేదని, ఇటీవల కురిసిన మొంథా తుఫాన్తో నేతన్నలు ఉపాధి కోల్పోయి పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. కొంతమంది నేత నాయకులుగా చెప్పుకుంటూ పరిహార పంపిణీ విషయంలో వారి కుటుంబ సభ్యులకు, వారి బంధువులకు వారి పరిహారం ఇప్పించారే తప్ప నిజమైన వారికి పరిహారం అందలేదన్నారు. ప్రభుత్వం అధికారులు సమగ్ర విచారణ జరిపి అర్హులకు పరిహారం అందే విధంగా చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
స్కీము ఒక స్కీము ఒక జేడీ గారు ఒక అది ఒక శాఖ దానికి
వేరే సపరేట్ శాఖ తల్లి అది.
అంతా మోసం జరిగిపోయింది సార్.
నేను ఫోన్ చేసిన.
చూడు, ఆయన నీళ్ళ నీళ్ళల్లో ఉండి ఆయన పరిస్థితి కాలు పోయి నీళ్ళల్లో
ఓరే, ఆయన పరిస్థితి కాదమ్మా, నేను కూడా ఇక్కడే ఉన్నా. ఆ రోజు వర్షాలు ఇక్కడే ఉన్నా నేను.
ఆహా, ఇది ఇప్పుడు ఎంఆర్ఓ గారికి ఏంటంటే అయిపోతుంది సార్. ఈ తాప నెక్స్ట్ ఏదైనా కార్యక్రమాలు ఉంటే అది ఏదైనా పొరపాటు జరగ జరగకుండా చూసుకుంటే సరే. మీరు చెప్పిన దాంట్లో కూడా వాస్తవం కూడా ఉంది. కొంతమంది న్యాయం జరిగింది, కొంతమంది అన్యాయం జరిగినాయి. ఇప్పుడు కూడా వాళ్ళ మీ మొత్తం డెబ్బై మంది
మీకు చెప్పాడా? తీసుకురా పోయి.
సార్ చెప్తే.
ఒకసారి ఒకసారి మీరే ఫోన్ చేయండి.
ఆహా, ఏ పోతే మనిషి తెచ్చిస్తాడు, నీకెందుకు తల్లి అని అతని కోసం మాట్లాడితే అయినా.
నీకండి వెంకటేశ్వర వెంకటేశ్వర చెప్పిందా? వెంకటేశ్వర చెప్పిందా?
సార్, మొన్న వరద బాధితులకి మాకు ఏ సహాయం అందలేదు సార్. మేము చేనేత కార్మికులు, నేను సానా ఆదిలక్ష్మిని. మాకు ఏ సహాయం అందలేదు సార్. డెబ్బై మూడు ఇల్లులు ఆగిపోయినాయి సార్. కొరవళ్ళకి అందినాయి అందలేదు మాకు తెలియదు, మాకు మట్టుకు అందలేదు సార్. వర్షాల బాధితులకి మాకు ఈ సహాయం చేయాలి తప్పనిసరిగాను. మేము వర్షాలు పన్నెండు రోజులు వర్షం కురిస్తే బిడ్డల తల్లులు వర్షాలలో ఇబ్బంది పడినాము. మొగ్గాల మీద నేతలు తడిసిపోయినాయి. మాకు నష్టపరిహారం జరిగింది. గవర్నమెంట్ వారు మాకు సహాయం చేయాలి. మాకు బియ్యం అందలేదు, సరుకులు అందలేదు. మాకు హెల్పింగ్ చేసేదానికి మేము ఆఫీస్కి వచ్చి మాట్లాడుతున్నాం సార్.
అండి మేము వింజమూరు బీసీ కాలనీ గ్రామ వాస్తవ్యులం అండి. మా పేరు కలికిరి వరలక్ష్మి. ముప్పై సంవత్సరాలుగా చేనేత వృత్తిని నమ్ముకొని బతుకుతున్నాము సార్. మేము చేనేత కార్మికులకు ప్రభుత్వం అందించిన ఆర్థిక సహాయాన్ని చేనేత కార్మికులు అర్హత లేని వాళ్ళకు అందించారు బీసీ కాలనీలో. అర్హత ఉన్న వాళ్ళకు మాత్రం ఆర్థిక సహాయం అందలేదు. దయచేసి అందని వాళ్ళకి అందరికీ సహాయం అందించమని ప్రార్థిస్తున్నాము. బీసీ కాలనీలో నీలం పిరమిళ్ళు అని ఆ వ్యక్తి వచ్చి సచివాలయంలో లిస్టు తీసుకొని మొగ్గాల లిస్టు ఏడియో ఆఫీస్ వాళ్ళని రానివ్వకుండా, సచివాలయం సిబ్బందిని రానివ్వకుండా ఎంక్వైరీకి అతనికి సంబంధించిన ఆయన బంధువుల తరపున, వాళ్ళ ఫ్రెండ్స్ తరపున తెలిసిన వ్యక్తులకి మొత్తం అర్హత లేని వాళ్ళకి, మొగ్గాలు లేని వాళ్ళకి, నేత నేయను చేతరాని వాళ్ళకి వాళ్ళకే అందించాడు సార్.
అతను ఇచ్చారు.
మాకు నేత నేసే వాళ్ళకి అందించలేదు.
మాకు మొగ్గాల మరకలు
గుంటల్లోకి నీళ్ళు వచ్చి వర్షాల కారణంగా మా కాపురాలు దెబ్బతిన్నా కానీ మమ్మల్ని పట్టించుకోలేదు.
మాకు ఏ సహాయం అందలేదు సార్.
మాకు ఏ సహాయం అందలేదు సార్ వర్షాల కారణంగా, తుఫాను కారణంగా.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello
Hello.
hello sir,
Hi sir.
thank you,
You are welcome.
thank you so much.
మా కార్యాలయం చిరునామా G R Arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya College, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.